హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే జేఎన్టీయూ నుండి KBHP వరకు ఉన్న స్ట్రీట్ shopping. లాస్ట్ సండే మేము వెళ్ళామన్నమాట. సో మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను, ఏం కొనాలి ఏం కొనకూడదు అని. సో వీడియో చూసుకుంటూ మనం మాట్లాడుకుందాం, వచ్చేయండి. సో ఈ స్ట్రీట్ shopping అయితే KBHP మెట్రోకి దగ్గర అనమాట. KBHP metro నుండి దిగగానే మనకి స్ట్రీట్ shopping కనిపిస్తుంది JNTU వరకు. వీకెండ్స్లో అయితే ఫుల్ రష్ ఉంటుంది, మామూలు టైంలో అయితే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. మేము సండే వెళ్ళాం కాబట్టి ఫుల్ రష్, వీకెండ్ కదా, ఇంకా అందరు ఇక్కడే ఉన్నారు, అసలు తప్పుకోవడానికి కూడా గ్యాప్ లేదు. ఇంకా చిన్ని చిన్ని బుడంకాయలు కూడా వేసుకుని వచ్చారు. అండ్ ఈ స్ట్రీట్ షాపింగ్లో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇటు పక్కంతా షాపింగ్ మాల్స్ ఉంటాయి, అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. సో అక్కడ మనం ఏమన్నా కొనుక్కొని దానికి తగ్గ చిన్న చిన్న బ్యాంగిల్స్ ఇట్లా, సో దానికి తగ్గ మ్యాచింగ్స్ అన్నీ ఇక్కడ తీసుకోవచ్చు. అక్కడ రాధికా మర్చెంట్ని కూడా పెట్టేశారు, ఆవిడ వేసుకున్న jwellery ఉంది అనమాట. ఇక్కడ నెయిల్ పాలిష్ తీసింది మనీషా, సారీ నెయిల్ రిమూవర్ అనుకుంటా అది. ఇక్కడ ఇంకా అయితే బ్లౌజ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి, అంటే శారీకి లేస్ అట్లా వడ్డానాలు, పైన different types of earrings. Shopping malls అని చెప్పాను కదా, ఇంకో ఇటు అన్నీ ఉన్నాయి, అన్ని షాపింగ్ మాల్స్, చందన బ్రదర్స్, ఇంకా డిఫరెంట్ she needs అలా చాలా ఉన్నాయన్నమాట. అమ్మాయిలకైతే ఇక్కడ అన్నీ దొరుకుతాయి, దొరికినవైతే ఏముండవు. ఇవి పార్టీషన్ కర్టెన్స్, అంటే మనం హాల్కి కిచెన్కి డైనింగ్కి వేసుకుంటాం కదా మధ్యలో, ఇవి ఒక్కొక్క పెయిర్ 600 అంట. సో రెండు తీసుకుంటే 1200లో అట్లా సరిపోతాయి. బాగున్నాయి ఈ కలెక్షన్ అయితే, కాస్ట్ కూడా పర్లేదు. ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ hair bands, different types of hair bands చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఈ బ్యాగ్స్ చూసారా ఎన్ని రకాల బ్యాగ్స్ ఉన్నాయో, పార్టీ వేరు, క్యాజువల్ అన్నీ ఉన్నాయన్నమాట. Different types of hand bags. నాకైతే ఈ కలెక్షన్ చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా బాగుంది. ఇవైతే తీసుకోండి, ఇది భలే ఉంది, చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది టెడ్డీ బేర్. ఇంకా ఇదైతే నాకు చాలా నచ్చింది, చాలా స్టైలిష్గా యూనిక్గా ఉంది కదా. అండ్ ఈ పర్ల్ jwellery కలెక్షన్ కూడా చాలా బాగుంది. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్పారు. ఇవి 1 గ్రామ్ గోల్డ్ అట్లా అంట. శారీస్ మీదకి చాలా స్టైలిష్గా ఉంటాయి కదా ఇవన్నీ. ఈ క్లిప్స్ చూడండి భలే వేలాడదీశారు, పూలదండలు వేలాడదీసినట్లు. 5 రూపీస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. చాలా కలెక్షన్ ఉంది హెయిర్ క్లిప్స్లో అయితే, బాగున్నాయి క్లిప్స్ కూడా. ఇంకా అప్పటికి టైమ్ 8 అట్లా అవుతుంది, 9. సో పలచబడుతున్నారు కొంచెం జనం అనమాట.
అయితే one piece dresses per top వచ్చేసి 250 అంట. పర్లేదు, బాగానే ఉన్నాయి. ఈ చెప్పుల షాప్ అయితే ఎన్ని రకాల చెప్పులు ఉన్నాయో మొత్తం అన్నీ ఉన్నాయి. హీల్స్, ఫ్లాట్స్, స్లిప్పర్స్ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. ఈ షాప్లో అయితే ఎన్ని రకాల జడలు ఉన్నాయో, అవి మనకి ఎంగేజ్మెంట్కి, పెళ్ళిళ్ళకి పెడతారు కదా వెనకాల. అండ్ అలాగే వడ్డానాలు కూడా ఉన్నాయి చాలా రకాలు. ఈ టాప్స్ వచ్చేసి 250 అండ్ 250 రూపీస్ టాప్స్ క్వాలిటీ అయితే పర్లేదు, కొనొచ్చు, కానీ ఎక్కువ డేస్ రావన్నమాట. ఇవైతే ఫెస్టివ్ కలెక్షన్ లెహంగాలు అవన్నీ. ఈ కలర్ అయితే చాలా బాగుంది కదా. ఈ ఎల్లో అయితే హల్దీకి అయితే చాలా పనికొస్తుంది. ఇవి కలంకారీ టాప్స్ అంట, చాలా బాగున్నాయి. అండ్ నేను అవి టచ్ చేసి చూసాను అనమాట, క్వాలిటీ చాలా బాగున్నాయి. అవి 500 అంట ఒక్కొక్క టాప్, బాగున్నాయి, అవి తీసుకోవచ్చు కలంకారీ టాప్స్ అయితే. ఇవైతే 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, చాలా కలెక్షన్ ఉంది. అండ్ మోస్ట్లీ ఇక్కడ అఫోర్డబుల్గా వచ్చే ఏంటంటే ear rings 60 range, 30, 10 rupees అట్లా స్టార్ట్ అవుతున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే మనం తీసుకోవచ్చు. డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట, అమ్మాయిలకి అబ్బాయిలకి భలే ఉన్నాయి కదా అవి. ఇంకా ఇవన్నీ జీన్ టాప్స్ 150కి అట్లా వస్తున్నాయి. అంత కలెక్షన్ ఏమీ ఉన్నట్లు నాకు అనిపించలేదు. మోస్ట్లీ రిపీటెడ్ షాప్సే ఉన్నాయి. ఈ 250 టాప్స్, ఈ ఇయర్ రింగ్స్వి ఎక్కువ ఇవే ఉన్నాయన్నమాట రిపీటెడ్గా అమ్మాయిలవి. సో అంత కలెక్షన్ అయితే నాకైతే ఏం అనిపించలేదు. చాలా దగ్గర ఈ 250 టాప్సే ఉన్నాయి. ఆ వెనకాల చీకట్లో భలే మెరుస్తున్నాయి ఆ దగదగమని టాప్స్. ఇవైతే ఇంకా బ్లౌజెస్ రెడీమేడ్వి. ఇవి కూడా శారీకి సంబంధించినవి. అవి లేస్ అక్కడ బ్లౌజెస్కి అన్నీ మనం వెనకాల స్టిచ్ చేయించుకుంటాం కదా, సో అవన్నీ ఉన్నాయి.
ఈ ఒక్క షాప్ ఒకటి కనిపించింది అబ్బాయిలది టీ షర్ట్స్ది, ఇంకెక్కడ కనిపించలేదు అనమాట నాకైతే. మొత్తం ఈ టాప్సే ఉన్నాయి. సముద్రాన్ని ఈదుకుంటూ సగం దూరం వచ్చాం. ఇంకా అలసిపోయాం. ఏమైనా తాగుదామని ఇక్కడ రాజమండ్రి వారి రోజ్ మిల్క్ ఒక షాప్ కనిపించింది. ఇక్కడ మలాయి పూరి బాగుంటుందని, గుంటూరు స్పెషల్ మలాయి పూరి ఉంటుంది కదా, మలాయి పూరి కోవా ఆర్ సంథింగ్, సో అది బాగుంటుందని మనీషా చెప్పింది. సో అది ట్రై చేద్దామని తీసుకున్నాము. కాస్ట్ ఇక్కడ ఇవన్నీ అక్కడ డిస్ప్లే చేస్తున్నారు కదా. అండ్ మలాయి పూరి టేస్ట్ అయితే నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం తింటున్నాను నేను ఇది. చాలా బాగుంది. కోవా వేసి మనకి ఎక్కువ స్వీట్నెస్ కూడా ఏం లేదనమాట, చాలా బాగుంది. సో మీరైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్వీట్ ఐటమ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నా పర్సనల్గా చాలా నచ్చింది. ఇంకా అది తినేసి ఇంకా మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. ఇంకా కొంచెం దూరం ఉందన్నమాట. లో వజ్రాలను రాసులుగా పోసి అమ్మే వాళ్ళని చెప్తారు కదా, సో వీళ్ళు ఇక్కడ కూడా అలాగే క్లిప్పుల్ని జడబ్యాండ్ని రాసులుగా పోసి అమ్ముతున్నారు గుట్టలు గుట్టలుగా. చూసారు ఎన్ని రకాలు ఉన్నాయో. నేనైతే కొన్ని హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను, కొంచెం సాఫ్ట్గా ఇవైతే బాగానే ఉన్నాయి. సో స్టార్టింగ్ వచ్చేసి 20 రూపీస్, 10 రూపీస్, 30 అట్లా ఉన్నాయన్నమాట. ఈ క్లిప్స్ మన అమ్మోళ్ళు పెట్టుకుంటారు కదా అవి, ఈ బనానా క్లిప్స్ మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఇవి హల్దీవి, పెళ్ళి ఫిక్స్ అవ్వగానే ఇక్కడికి వస్తే సరిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా అన్నీ దొరికేస్తాయి. jwellery ఇట్లా చిన్ని చిన్నవి. ఈ చిన్ని ఫ్రాక్స్ బుడ్డి బుడ్డి పిల్లలవి భలే ఉన్నాయి. ఎంత ఫ్లేర్ వచ్చినాయి కదా చూడడానికి మాత్రం చాలా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి. అండ్ ఈ పట్టువి ట్రెడిషనల్ ఫ్రాక్స్ అనుకుంటా ఇవన్నీ. ఇంక ఇది మొత్తం కూడా చిన్నపిల్లల సెక్షన్. మనవైతే తక్కువగానే ఉంటాయి కానీ ఈ బుడ్డి వాళ్ళే అయితే అబ్బా ఎంత ఉంటాయో కదా, ఒక్కొక్కటి 500, 1000 అట్లా చెప్తారు. ఇంకా ఇవి ఆలియా కట్ డ్రెస్సెస్, ఇవి కూడా చెప్తున్నారు 1500, 600 అట్లా 1000 అబోనే చెప్తున్నారు. ఎక్కడ చూసినా ఈ 250 టాప్స్ తప్ప నాకైతే ఏం కనిపించలేదు. మళ్ళీ ఈ చెప్పుల షాపు. చెప్పులు తక్కువలో తీసుకోకపోవడమే బెస్ట్ నా ఒపీనియన్ ఏంటంటే. అవి ఉండవు, కొన్ని డేసే ఉంటాయి. ఇవి చిన్నపిల్లల నైట్ డ్రెస్ 150 అనుకుంటా పైన ఉన్నాయి. ఇంకా మనవి కూడా ఉన్నాయి నైట్ డ్రెస్సెస్. క్వాలిటీ ఎంతో నేను చెక్ చేయలేదు, తీయించలేదు అనమాట, మళ్ళీ తిడతారని కొనకపోతే. ఇవి వచ్చేసి చున్నీలు అండ్ ఈ ఫ్రాక్స్ మళ్ళీ బుడ్డ వాళ్ళవి. ఒక 10-12 ఇయర్స్ వాళ్ళకైతే ఇవన్నీ సరిపోతాయి అనుకుంటా, బాగానే ఉన్నాయి చూడ్డానికి. బ్యాగ్స్ కూడా తీసుకోకపోవడమే బెస్ట్. పర్సనల్గా నాకు ఎక్స్పీరియన్స్ అయింది, అవి ఊరికే తెగిపోతాయి, తీసుకోవద్దు. కొంచెం ఎక్కువలో అయినా మనం ఎక్కువ కాలం అవి ట్రావెల్ చేయడానికి యూజ్ అవుతాయి కాబట్టి బయట తీసుకోవడమే బెస్ట్. ఈ టాప్స్ ఇట్లాంటివి అయితే కొంచెం తీసుకోవచ్చు.
అండ్ ఇవి బ్యాంగిల్స్ 150 రూపీస్ అంట, బాగానే ఉన్నాయి అఫోర్డబుల్గానే. ఇదైతే చివరి ఉంది KPHBకి, ఇంకా మెట్రో దగ్గరికి వచ్చేసేటప్పుడు చూసాము ఇవన్నీ. పర్లేదు, 150 కంటే బెస్టే కదా, బాగానే ఉన్నాయి. ట్రెడిషనల్ గాజులు ఇవి అన్నీ, పట్టు చీరలకి అవి కట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయి. నేనైతే 2 పేర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. 60 రూపీస్ ఒక 2 అట్లా తీసుకున్నాను అనమాట. సిల్వర్ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా నచ్చినవి. ఇందులో ఇవైతే ఏంటో ఎంత విలన్స్ పెట్టుకున్నట్లు ఎంత బోర్ బోర్ ఉన్నాయి. అండ్ నల్లపూసల చైన్స్. అండ్ ఇవైతే పలాజో ప్యాంట్స్ 180, 150 రేంజ్లో కూడా ఉన్నాయి. నాకు తెలిసి పెద్ద సైజెస్ ఉండకపోవచ్చు, కొంచెం ఎస్ ఎం వాళ్ళకైతే అవి సెట్ అవుతాయి. సో ఇంకా స్కార్ఫ్స్ ఉన్నాయి, 150, 100 ఆ రేంజ్లో ఉన్నాయి. క్లాత్ అయితే కొంచెం బరగ్గా అనిపించింది. ఇవేంటో డిస్కో టాప్స్, ఇవి కూడా అంతే 150 అలా ఉన్నాయి. భలే మెరుస్తున్నాయి తలతలమని. అయితే బాగుంది కదా, నైట్ టైం ఏదైనా పార్టీకి వేసుకుంటే చాలా లుక్ వస్తుంది.
ఇంకా ఇప్పుడిప్పుడే ఈ జన సముద్రం తగ్గుతుందనమాట. కొంచెం కొంచెం జనం వెళ్ళిపోతున్నారు. వెళ్ళింది రేపు కృష్ణాష్టమి అనగా ఈరోజు వెళ్ళాం కాబట్టి ఇక్కడ చిన్ని కన్నయ్య గెటప్స్ అన్నీ ఉన్నాయి. ఫ్లూటు, వడ్డానము అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కొనాల్సిన వస్తువులు ఏంటంటే హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవచ్చు, అవి బాగానే ఉన్నాయి. పార్టీ వేర్వి అవైతే క్వాలిటీ బాగానే ఉన్నాయి. అండ్ 250 టాప్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకా ఏం తీసుకోవచ్చు అంటే ఇయర్ రింగ్స్ మస్ట్ అండ్ బైగా ఇయర్ రింగ్స్ అయితే తీసుకోవచ్చు. అవి అఫోర్డబుల్గానే ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా తీసుకోకూడనివి ఏంటంటే నాకు తెలిసి బ్యాగ్స్ అయితే తీసుకోవద్దు అని అనిపిస్తుంది. ఎందుకంటే అవి చాలా క్వాలిటీ లెస్గా ఉన్నాయి, చిరిగిపోతే తీసుకున్న మనకి ఒక 1-2 డేస్లోనే. ఇంకా చెప్పులు కూడా అంతే, చెప్పులు కూడా నాకు తెలిసి అవి చాలా పలచగా ఉన్నాయి, ఇట్లా ఉంచితేనే వంగిపోతున్నాయి అనమాట. సో అవి తీసుకోకపోవడమే బెస్ట్. అవి కూడా అంతే, నాకు తెలిసి కొన్ని రోజుల్లోనే పోతాయి. అండ్ కలెక్షన్ కూడా చాలా తక్కువ అనిపించింది కంపేర్ టు అదర్ చార్మినార్, కోటి అవన్నీ కంపేర్ చేస్తే. ఇంకా ఇక్కడ ఉన్నాయే ఉన్నాయన్నమాట ఆల్మోస్ట్ ఇట్లాంటివి పలాజోస్, ఈ ప్యాంట్స్, ఇంకా 250 టాప్స్ ఎక్కువ అవే ఉన్నాయి. నేను చెప్పాను కదా 40 రూపీస్, 100 రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి అన్నమాట ఇట్లాంటివి. అండ్ ఈ షాప్ అయితే చున్నీలు అనమాట. అంటే ఓనీలు అట్లా మనం లంగా ఓనీల మీదకి అట్లా ఆల్టర్నేటివ్ కలర్స్ తీసుకోవాలంటే ఈ షాప్కి అయితే రావచ్చు. ఇవి బాగానే ఉన్నాయి, కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే చెప్తున్నారు. ఇంకా మనం బార్గెనింగ్ చేసి తీసుకోవాలి. షిఫాను ఇట్లా అన్ని రకాలు ఉన్నాయి, పట్టు, నెట్టెడ్, ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయి. And different types of colours అవైలబుల్గా ఉన్నాయి. నాకైతే ఇక్కడికైతే వస్తే దొరకని కలర్ అయితే నాకు తెలిసి ఏమీ ఉండదేమో. ఇవైతే 500 అట్లా చెప్తున్నారు. ఇంకా ఈ బ్లౌజెస్ రెడీమేడ్వి, మగ్గం వర్క్వి, ఇంకా ఇవి కూడా అంతే 500 అట్లా కాస్ట్ చెప్తున్నారనమాట. ఇక్కడ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ మగ్గం వర్క్వి. ఇంకా ఇవి అవే ఉంటారు కదా షిఫాన్, సో అట్లాంటివి. ఈ ఫ్లవర్ వాజెస్ కూడా చాలా బాగున్నాయి, పెద్ద నుంచి చిన్న వరకు అన్నీ ఉన్నాయి. 50 అట్లా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నా మాటలు ఎవరికైనా బాధ కలిగించి ఉంటే I'm very sorry. Please subscribe, like and share. Bye.